స్కామ్ లో మాజీ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి అరెస్టు వ్యవహారంపై యాంకర్ Shyamala స్పందించారు. ఆయనను అరెస్ట్ చేయడం సరికాదని, కృష్ణమోహన్ రెడ్డి అత్యంత నిజాయితీపరుడని, నిష్కల్మషమైన వ్యక్తి అని ఆమె పేర్కొన్నారు. ఈ మేరకు ఆమె తన అభిప్రాయాలను వెల్లడించారు. కృష్ణమోహన్ రెడ్డి వ్యక్తిత్వం గురించి Shyamala మాట్లాడుతూ, ఆయన ప్రజల పక్షాన నిలబడే గొప్ప నాయకులైన రాజశేఖర్ రెడ్డి, ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేశారు అని తెలిపారు.
భయపెట్టి తీసుకున్న స్టేట్మెంట్లు తప్ప ఎలాంటి ఆధారాలు లేవు. కాస్త ఆలస్యమైనా కూడా ఈ ఆరోపణలన్నీ అబద్ధపు ఆరోపణలు అని చెప్పి ప్రజలు తెలుసుకుంటారు. ఆ నిజం బయటికి వస్తుంది. న్యాయ వ్యవస్థల మీద మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఆ న్యాయస్థానంలో నిజమే గెలుస్తుంది అని మేము నమ్ముతున్నాం. ఖచ్చితంగా ఇంకో మాట నేను చాలా గట్టిగా చెప్పగలను, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలి అంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. Make Andhra great again with Jagananna. Johar YSR, జై జగన్.
విచారణకి సహకరిస్తున్నప్పటికీ వాళ్ళ విధులకు ఆటంకం కలిగించినట్టు కాదా?
అక్కడ నేను ప్రవర్తన గురించి మాట్లాడుతున్నాను.
అవును, పోలీసులు
ఒక మహిళా మంత్రిని ఇలా పట్టుకుని మీరు పక్కకి తోసేయడం ఎంతవరకు సమంజసం? ఇది ఒక్కటి చెప్పండి నాకు. ఇది ఒక్కటే నేను అడిగేది, ఇది ఒక్కటే. ఒక మాజీ మహిళా మంత్రిని ఆ సుబ్బారెడ్డి గారా, సుబ్బారాయుడు గారు, సుబ్బారాయుడు గారు, ఆయన సుబ్బారాయుడు గారు పట్టుకుని అలా తోసేయడం ఎంతవరకు కరెక్ట్?
సుబ్బనాయుడు సుబ్బనాయుడు.
మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడి ప్రవర్తించే విధానం గురించి చెప్తున్నాను నేను ఇక్కడ.
ఎక్కడైనా అరెస్ట్ చేయొచ్చు కదా అక్కడే.
ఎక్కడన్నా చేయొచ్చు కదా.
వైసీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పర్సనల్ గా తిట్టడం కరెక్టేనా?
ఏంటన్నా
వైసీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పర్సనల్ గా తిట్టడం కరెక్టేనా?
ఎప్పుడు తిట్టారన్నా?
ఇప్పుడు సోషల్ మీడియాలో అదే కదా ఉండేది, అందరినీ తిట్టడం, పర్సనల్ గా తిట్టడం
అన్న ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతోంది ఏంటంటే, ఇప్పుడున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని చదువుకునే పిల్లల పేరు పిల్లలపై దొంగ కేసులు పెట్టి అరెస్టులు చేయించడం జరుగుతుంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని పాత ప్రాజెక్టులు మేము తీసుకొస్తే వాళ్ళ పేర్లు వేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని లేనిపోని అబద్ధాలు ప్రచురించడం జరుగుతుంది. ఇదన్న ఇప్పుడు జరిగేది అధికారాన్ని అడ్డం పెట్టుకుని. రాష్ట్ర గత 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఎక్కడా సంక్షేమ అభివృద్ధి ఆపకుండా నిజమైన ఆదాయాన్ని రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుందన్న. మీరు నెంబర్స్ చూసుకుంటే మీకు ఆ విషయం అర్థమవుతుంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేస్తుంది ఇప్పటి ప్రభుత్వం.
గత ప్రభుత్వం అయితే.
అందుకే ఇప్పుడు మేము అంటున్న న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా న్యాయం ఇటు తప్పు లేదు అని మేము చెప్తున్నా కూడా సిట్ ఏదైతే ఉందో ఆ సిట్ కూడా వాళ్ళదే కదా, వాళ్ళకి కావాల్సిన అధికారంలో వేసుకున్నారు కదా దాంట్లో. సో వాళ్ళకి కావాల్సినట్టు చేసుకుంటున్నారు. మనం నిజం ఎంతసేపు మాట్లాడినా ఏం ఉపయోగం ఉంది? అందుకే ఇప్పుడు మేము అంటున్న న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది అనేది అంత గట్టిగా చెప్తుంది. అందుకే
రాష్ట్రంలో ఈ మహిళల మీద, వైఎస్ఆర్సీపీ మహిళల మీద టార్గెట్ చేస్తున్నారు. దాని మీద.
అవును, పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో ఎంత గోల పెట్టారు, ఎంత గగ్గోలు పెట్టారన్న.